శంకర్, గౌరీ, జెండే వీళ్ళందరూ హాల్లో ఉండగా సంధ్యని కిడ్నాప్ చేసిన కిడ్నాపర్ గౌరీకి ఫోన్ చేసి, నీ చెల్లి నీకు సేఫ్గా కావాలంటే నువ్వు నీకు హెల్ప్ చేసే నీ పార్ట్నర్ శంకర్ మీరు ఆ పోలీసులకు సహాయం చేయకూడదు అని గౌరీతో అంటే, వెంటనే శంకర్ ఫోన్ తీసుకొని, నువ్వు అమ్మాయిలను సిటీ దాటించాలనుకుంటున్నావు కదా, నీ ప్రయత్నంలో నువ్వుండు, నిన్ను అడ్డుకునే ప్రయత్నంలో నేనుంటా అని శంకర్ ఫోన్లో ఆ కిడ్నాపర్తో అంటాడు. ఆ మాటలు విన్న కిడ్నాపర్ రాకేష్ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కట్ చేస్తే పోలీస్ స్టేషన్లో కిడ్నాపర్స్ ఎక్కడున్నారు అని లొకేషన్ చెక్ చేసి ఆ లొకేషన్కి అయితే పోలీసులు శంకర్ వాళ్ళందరూ కలిసి వెళ్తారు. కిడ్నాపర్లు ఉండే ఇంటికి శంకర్ పోలీసులు వస్తారు. అదే సమయంలో కిడ్నాపర్లు అమ్మాయిలను అందరినీ బయటకు తీసుకొని వచ్చేలాగా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you so much for watching.